Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో మనం ఉన్నాం. ఈరోజు ఈ బూరుగుపూడి రావడం ప్రత్యేకం ఏంటంటే, మరి మనం ఎదుర్కొంటా ఉన్న చిన్నబుజ్జి గారి అబ్బాయికి లుకేమియా అనే వ్యాధి రావడంలోనే చిన్న వయసులోనే తను ఎంతో ఈ కష్టపడి పని చేసుకుంటూ తన కుటుంబాన్ని జీ- జీవనం సాగిస్తున్న ఈ తనకి తన కుమారుడికి ఈ బాధ రావడం చూసి, ఈ యొక్క వ్యాధి రావడం చూసి తన స్నేహితుడైన అడపా శ్రీనివాస్కు తెలియజేయడం జరిగింది. అడపా శ్రీనివాసు జనసేన నాయకులు అవడంతో స్థానిక శాసనసభ్యులైన బత్తుల బలరామకృష్ణ గారు జనసేన పార్టీ నాయ- ఈ ఈ అబ్బాయికి బాగోలేని పరిస్థితి ఆయన ముందు పెట్టగానే ఆయన ఎమ్మెల్యే గారు మానవతా దృక్పథంతో మరి వీళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మరి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పది లక్షల రూపాయల గ్రాంట్ కూడా తీసుకొచ్చి ఇవాళ ఆ బాబుకి వైద్యం చేయించారు. మరి అసలు ఆ వైద్యం ఎలా జరిగింది, ఈ ఎంత సక్సెస్ అయింది ఏంటనే విషయాలు కూడా
అబ్బాయికి రాజానగరం శాసనసభ్యులు బలరామకృష్ణ గారు కూడా ఎంతో సహాయం చేశారు. ఈ రోజు కూడా వారి మాటలో తెలుసుకుందాం, అసలు ఎమ్మెల్యే గారు ఎలా సహాయం చేశారు ఏంటనేది కూడా. సరే, మరి రాజానగరం శాసనసభ్యులు కూడా మీ బాబుకు వచ్చిన ఈ యొక్క వ్యాధి కోసం మరి జనసేన నాయకులు మీ బూరుగుపూడి గ్రామస్తుడైన అడపా శ్రీనివాసరావు ద్వారా మీరు అక్కడికి వెళ్ళినట్టు కూడా తెలిసింది. ఎలా సహాయం చేశారు ఏంటి సార్?
సార్, నేను ఇలాగా నాకు కొంచెం అమౌంట్ భారీగా ఖర్చు అవ్వచ్చమ్మా అని కొంచెం ఎస్టిమేషన్ వేసి కొంచెం డాక్టర్ గారు చెప్పారు సార్. దీనికి మా బావ అడపా శ్రీనివాస్ బావ, బావ ఎలా ఉంది నా పరిస్థితి, మరి సీఎం ఎల్ఓసి అనో ఏదో అంటున్నారు, అది క్రెడిట్ కొంచెం ఆరోగ్యశ్రీలో వస్తుందని చెప్పారు. చెప్పి మిగతా అమౌంట్ ఏంటంటే నీకు ఎందుకురా నేను చూస్తానని చెప్పి ధైర్యం చెప్పి ఎమ్మెల్యే గారు కూడా పాపం నన్ను చూడగానే ఎమ్మెల్యే గారు ఏమ్మా ఎలా ఉంది బాబుకు ఒంట్లో బాగాలేదని, నేను ఎలక్షన్లో ఎలక్షన్ క్యాంపింగ్ జనసేన పార్టీకే చేసామండి, కూటమి ప్రభుత్వానికి. ఎలక్షన్ క్యాంపింగ్లో ఉన్నప్పుడు కూడా నేను హాస్పిటల్లో ఎలా వచ్చిందని చెప్తే డాక్టర్ ఎమ్మెల్యే గారికి తెలిసి నాకు ఫోన్ చేయడం జరిగింది. జరిగి బాబు ఎలా ఉన్నాడమ్మా ఖాదర్ బాబు, అదే మీ అబ్బాయి ఎలా ఉన్నాడమ్మా ఖాదర్ బాబు అని చెప్పి నన్ను అడిగారు ఎమ్మెల్యే గారు. సార్ బాబు కొద్ది క్రిటికల్గా ఉంది సార్, రిపోర్ట్స్ వస్తున్నాయి కానీ చెప్పలేమంటున్నారని. ఎమ్మెల్యే గారు ఎలక్షన్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది, ఎలక్షన్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది, పెరుగుతా పెరుగుతా వస్తుంది. ఒక పక్కన ఆనందపడుతున్నాను, ఓ పక్కనేమో రిపోర్ట్ వచ్చింది ఏం చెప్తున్నారని భయపడతా ఉన్నానండి. ఇది ఒక మిరాకిల్గా జరిగింది. నీకు ఏదన్నా అవసరమైతే నువ్వు ఫోన్ చేయమ్మా నేనున్నానని చెప్పడం ఎమ్మెల్యే గారు ఎలక్షన్ సార్ గెలుపు మందే సార్ అని ఎయిర్పోర్ట్లో ఎప్పుడో చెప్పాను ఎమ్మెల్యే గారికి. అలాగే గెలిచారు ఎమ్మెల్యే గారు, నన్ను గుర్తుపట్టారు, నన్ను గుర్తించారు, గ్రామస్తుడిగా జనసేన నాయకుడిగా గుర్తుపట్టి బావ చెప్పిన దాని మీద అడపా శ్రీనివాస్ గారు చెప్పింది వెంటనే యాక్షన్ తీసుకుండి నేను చేసి పెడతానమ్మా నీకు, నీకు వచ్చేటట్టు నేను చూస్తానని చెప్పి అడిగి దాని ప్రొసీజర్ రేటు అడిగి పూర్తిగా తెలుసుకుని నేను మొత్తం వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అది ఫైల్ పక్కన పెట్టేస్తే ఫైల్ స్వయంగా తానే తీసుకెళ్ళి నా ఫైల్ మీద సంతకం పెట్టించి ఆయన దగ్గరుండి చేయించి ఎల్ఓసి కింద టెన్ ల్యాక్స్ ఇప్పించారు. ఆ ధైర్యంతో నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ సార్ ఎల్ఓసి ఇచ్చాను సార్, పది లక్షల రూపాయలు క్యాష్ అలా టేబుల్ మీద పడేస్తున్నట్టే నేను మాట్లాడాను సార్. అక్కడ ధైర్యం, గుండె నిండా ధైర్యం, దమ్ము అన్నీ కనపడి అంటే ఎమ్మెల్యే గారికి, అలాగే బత్తుల బలరామకృష్ణ గారికి ఫ్యామిలీ కోఆర్డినేటర్ గారు మేడం గారు నా ఇంటికి వచ్చారు రిపోర్ట్ రాకముందు. అమ్మ ఇది ఇలా జైన్ సంస్థ ఒకటి ఉందా అది ఇది అని చెప్పారు. మేడం గారు నాకు డాక్టర్ గారు ఇక్కడ రిఫరెన్స్ చేశారమ్మా అని మేడం గారు చెప్తే, మేడం గారు సార్ చెప్పి చూడాలండి మనవడు మన నాయకుడు అని చెప్పించి మేడం గారు కూడా సార్కి చెప్పడం జరిగింది. సార్ కూడా కూడా ఉండి అడపా శ్రీనివాస్ బాబు సార్ని వదలకుండా ప్రతి విషయం కూడా ఎమ్మెల్యే గారు చూస్తున్నానమ్మా నీకు పని అవుతుంది, నేను చేసి పెడతానని మాట్లాడుతున్నాను కదా అని చెప్పడం జరిగింది. అంతమంది రావద్దు, మీరు ఉన్నాడు కదా మీ బావ, నేను చూసుకుంటాడులే నీ గొడవ అని చెప్పేవారు ఎమ్మెల్యే గారు. మేడం లక్షల రూపాయలు నేను కళ్ళతో ఎప్పుడు ఒకసారే చూడలేదు. ఎమ్మెల్యే గారు ఇచ్చిన లెటరు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది, పవన్ కళ్యాణ్ గారికి నాకు హెల్ప్ చేసింది. నేను పవన్ కళ్యాణ్ వీరాభిమాని అండి. అయితే పవన్ కళ్యాణ్ గారి రూపంలోనే చంద్రబాబు నాయుడు గారు నాకు లెటర్ ఇచ్చినట్టు అయ్యిందండి. లెటర్ ఇచ్చి టేబుల్ మీద పది లక్షల రూపాయలు పడేసినట్టే మాట్లాడేవాడిని అండి వాళ్ళ దగ్గర, బిల్డింగ్ వాళ్ళ దగ్గర. నాకు ఈ ట్రీట్మెంట్ ఎమ్మెల్యే గారు చేశారన్న, ఆయన ఇచ్చిన చేశారన్న మేడం గారు ఇద్దరు చేతుల మీదుగా నాకు ఎల్ఓసి ఇచ్చారు. అలాగే భగవంతుడి దయతో ఎటువంటి కాంప్లికేట్స్ రాకుండా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో జనసేన బావ కృషి వల్లే నాకు వచ్చింది. కంగారు పడకరా బామ్మర్ది, నీకు ఎందుకు నేను చేసి పెడతానని మా సీన్ బావ ఎమ్మెల్యే గారిని ఖాళీగా ఉండకుండా ప్రతి నిమిషం కూడా ప్రతి సెకను నేను మాట్లాడుతున్నాను రా, నీకు ఎందుకు ఊరికే చంపే చేస్తానని మాట ఇచ్చాడంటే చేస్తారా, నువ్వు కంగారు పడుకో, చిన్నపిల్లడు కదా వేరేగా అయితే అవదని చెప్పొచ్చు అని చెప్పి ధైర్య సాహసంతో నేను ట్రీట్మెంట్ చేయించుకుంటే, అలాగే ఎమ్మెల్యే గారి ఫ్యామిలీకి కృతజ్ఞతాభావం కృతజ్ఞతలు. ఇంకా అసలు బత్తుల బలరామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి నా గురించి ఫైల్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి చేయించడం అని హాస్పిటల్ నుంచి రిలీఫ్ ఇచ్చిన ధైర్యం బలరామకృష్ణ గారి ఫ్యామిలీకి రుణపడి ఉంటాను. అలాగే నేను నమ్మిన నా దైవం కూడా నన్ను కాపాడుతూ వచ్చింది.
చూసాం కదండి, మరి మరి బుజ్జి గారి మాటలోనే తన ఆవేదన అంతా కూడా ఏంటంటే సాక్షాత్ బాబా గారే ర- రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారి రూపంలో బాబా గారే ఆయన్ని పంపించినట్టు, బాబా గారే ఎమ్మెల్యే గారుతో మాట్లాడి ఈయనకి సహాయం చేసినట్టు కూడా ఆయన బాబా గారే ఉన్నారు నా దేవుడు ఆ, రూపంలో మరి ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు, అలాగే నాకు ఇంత సహాయ సహకారాలు ముందుకు తీసుకెళ్ళడానికి కూడా మా అడపా శ్రీనివాసుని కూడా జనసేన నాయకులు బూరుగుపూడి అడపా శ్రీనివాస్ కూడా నాకు ఎంతో సహకరించారు అని వారి మాటలు ఆవేదనతో తన కన్నీటి గాథతో చెప్పుకున్నారు. ఎందుకంటే ఈవేళ బత్తుల బలరా బలరామకృష్ణ గారు ఈ నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అనేడానికి మొట్టమొదటి ఉదాహరణ కూడా ఈ బూరుగుపూడిలో ఈ చిన్న కుర్రవాడికి ప్రాణదాతగా అయ్యి ఉండి పది పది లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ని తీసుకొచ్చి వాళ్ళ ఈ పాలిటి దేవుడైన ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు వారి కుటుంబ సభ్యులకు కూడా ఈ యొక్క బుజ్జి గారి కుటుంబ సభ్యులందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేశారు. వైఎన్సీ ప్రేక్షకులకి నమస్కారం. మీరు.